Allu Arjun భార్య Sneha Reddy social మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. మంచి మంచి వీడియోస్, పిల్లలకి సంబంధించిన క్యూట్ మూమెంట్స్ని ఆమె ఎప్పటికప్పుడు అభిమానులతో షేర్ చేసుకుంటూ ఉంటారు. స్టార్ హీరోల వైఫ్స్లో ఆమెకి చాలా ఫాలోయింగ్ ఉంది. ఫిట్నెస్ మీద, హెల్దీ లైఫ్ స్టైల్ మీద ఆమె బాగా ఫోకస్ చేస్తారు. అయితే రీసెంట్గా స్నేహారెడ్డి గారు షేర్ చేసిన ఒక పోస్ట్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతోంది. అప్పుడప్పుడు మంచి మంచి కొటేషన్స్ని కూడా షేర్ చేసుకునే స్నేహ రీసెంట్గా ఒక బ్యూటిఫుల్ పోస్ట్ని చేశారు. సోషల్ మీడియా అనేది రోజు ఆరు గంటలకి ఒక షాప్లా క్లోజ్ చేస్తే మనమందరం కలవడానికి, ఒకరి లైఫ్ గురించి ఒకరు మాట్లాడుకోవడానికి ఫోర్స్ చేయబడతాం. మన ఫ్యామిలీస్తో బయటికి మన ఫ్యామిలీస్తో పాటు ఉంటూ బయటికి వెళ్ళడం జరుగుతుంది. చదువుకోవడం, ఏదైనా ఆర్ట్ నేర్చుకోవడం, మ్యూజిక్ వినడం, ఇలా అన్నీ మామూలుగా జరుగుతూ ఉంటాయి అంటూ స్నేహారెడ్డి గారు షేర్ చేసుకున్నారు. ఆమె షేర్ చేసిన ఆ పోస్ట్ చూసిన వారు ఇలాంటి ఐడియా ఏదో సూపర్గా వర్కౌట్ అవుతుంది వదిన అంటూ కామెంట్స్ పెడుతున్నారు. ఆమె చేసిన ఈ పోస్ట్ అందరినీ బాగా ఆకట్టుకుంటోంది.